ఈ రోజున మన జానపాడు రోడ్లో వేంచేసినటువంటి షిరిడి సాయిరాం మందిరం నందు దత్త జయంతి వేడుకలు, అంటే దత్తాత్రేయ స్వామి వారి పుట్టినటువంటి రోజు. ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారు ఎలా పుట్టారయ్యా అంటే, అనసూయ అత్రి మహామునికి నలుగురు సంతానం పుట్టారు. శ్రీ మహావిష్ణువు నుంచి ఘోర తపస్సు చేస్తే నలుగురు సంతానం కలిగారు. కుంటివాడు, గుడ్డివాడు, మూగవాడు, చెవిటివాడు. వీళ్ళందరూ కూడా మాకెందుకని చెప్పేసి అనసూయ మహాసాధ్వి శ్రీ మహావిష్ణువు గురించి ఘోర తపస్సు చేస్తే అప్పుడు నీకు ఐదవ సంతానంగా ఒక కుమారుణ్ణి ఇస్తాను, ఆ కుమారుణ్ణి లోక కళ్యాణార్థం వదిలిపెట్టాలని చెప్పి చెబుతారు శ్రీ మహావిష్ణువు. అలాగే వదిలిపెడతారంటే అలా జన్మించాడు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి. ఆ దత్తాత్రేయ స్వామి వారు 16వ సంవత్సరం నుంచి కూడా గురు విద్య కార్యక్రమాలన్నీ కూడా నేర్చుకొని లోక కళ్యాణం కోసం ఈ యొక్క యోగిలాగా సంచారం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత అనఘాదేవితోటి స్వామివారికి వివాహం జరిగింది. అనసూయ అత్రి మహామునికి పుట్టినటువంటి ఐదవ సంతానమే దత్తాత్రేయ స్వామి వారు. ఈ దత్తాత్రేయ స్వామి వారి జయంతిని మనం అతి వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. అలాగే మన షిరిడి సాయిరాం మందిరంలో మన దేవస్థానం అధ్యక్షులైనటువంటి శ్రీరామ్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించడం జరిగింది. జై సాయిరాం. అయ్యగారికి డబ్బులు పెట్టు. వీళ్ళందరికీ భోజనాలు పెట్టు.
యోగిరాజ పరబ్రహ్మ సాయినాథ.
దయచేసి నిశ్శబ్దంగా కూర్చోండి ఒక నిమిషం.
ఎక్కడికి వచ్చా అక్కడ పడితే అక్కడ పడితే అక్కడ.